Hero Naveen Polishetty ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ఈ మధ్య కాలంలో చిన్నా చితక పాత్రలతో కెరియర్లను ప్రారంభించి ఒక్క సక్సెస్తో హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్న నేటి యంగ్ జనరేషన్ హీరోస్లోకి ఇతడు కూడా వస్తాడు అని చెప్పాలి. నిజానికి లైఫ్ is beautiful అన్న సినిమాతో తన కెరియర్ని ప్రారంభించాడు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో ఓ నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో కనిపించి ఆ తర్వాత డీ ఫర్ దోపిడీ మరియు మహేష్ బాబు గారు నటించిన వన్ నేనొక్కనే వంటి సినిమాల్లో కీలక పాత్రలతో మంచి గుర్తింపే సంపాదించుకున్నాడు. అలాంటి లీడ్ యాక్టర్గా నటించిన నవీన్ అలా లీడ్ యాక్టర్గా రాణిస్తున్న నవీన్ పోలిశెట్టి ఫుల్ లెంత్ హీరోగా ఏమాత్రం అంచనాలు లేకుండా వచ్చిన సినిమానే ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ సినిమా ప్రేక్షకుల అంచనాలనే మించిపోయి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం జరిగింది. చూసిన ప్రతి ఒక్కరూ హీరో నవీన్ పోలిశెట్టి యాక్టింగ్కి మైమర్చిపోయారు. అలా ఓ సీరియస్ షేడున్న పాత్రలో డిటెక్టివ్గా నటించి అలరించిన ఏజెంట్ సాయి శ్రీనివాస సినిమా తర్వాత నటించిన సినిమానే జాతిరత్నాలు. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన ఈ సినిమా ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్గా ముఖ్యంగా యూత్ని బాగా ఆకట్టుకుని బ్లాక్ బస్టర్ హిట్ని తెచ్చిపెట్టింది. అలాంటి నవీన్ నటించిన ఇంకొక సినిమానే అనుష్కతో కలిసి Miss Shetty and Mister and Polishetty. ఇది కూడా కమర్షియల్ బ్లాక్ బస్టర్ హిట్. అలా వరుస హ్యాట్రిక్ సక్సెస్తో దూసుకెళ్తున్న నవీన్ పోలిశెట్టి ఇప్పుడు షూటింగ్ సమయంలో ఘోరమైన ప్రమాదానికి గురయ్యి దాదాపు రెండు నెలలుగా రెస్ట్ తీసుకోవాలి అని డాక్టర్లు తెలియజేసినట్లు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు అందరినీ కంగారు పెట్టేస్తుంది. Miss Polishetty and Mister Polishetty cinema తర్వాత రాబోతున్న సినిమానే అనగనగా ఓ రాజు. ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది ఎవరో కాదు, మన హీరోయిన్ శ్రీలీల. అయితే సినిమా షూటింగ్ నేపథ్యంలో అమెరికాకి వెళ్లిన నవీన్ పోలిశెట్టి బైక్ మీద షూటింగ్ జరుగుతున్న సమయంలోనే స్కిడ్ అయి పడిపోవడంతో చేతికి బాగా గాయం, అంతేకాకుండా తలకి కూడా గాయాలు అవ్వడంతో దాదాపు రెండు నెలల పాటు రెస్ట్ తీసుకోవాలని డాక్టర్లు తెలియజేశారట. అలా షూటింగ్లో గాయపడ్డాడు హీరో నవీన్ పోలిశెట్టి అంటూ లేటెస్ట్గా ఇప్పుడు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్త అందరినీ ఆందోళనకి గురిచేస్తోంది. ఏది ఏమైనప్పటికీ మోస్ట్ ఎంటర్టైనింగ్ యంగ్ హీరోగా మంచి స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న హీరో నవీన్ పోలిశెట్టి పూర్తి ఆరోగ్యంతో త్వరగా తేరుకోవాలని మనం కూడా కోరుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.